శ్రీమాత్రే నమః. నేను మీ రాజు కంది. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. గుండారం గ్రామంలో మాలా మహానాడు ఆధ్వర్యంలో జరిగిన బోనాల పండుగ ఇది. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరుపుకునే ఈ బోనాల పండుగకి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటో మనం కూడా ఒకసారి అందరం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒకసారి అందరం చరిత్రలోకి చూస్తే 1813వ సంవత్సరం హైదరాబాద్ మహానగరంలో ప్లేగు వ్యాధి భయంకరంగా వ్యాపించింది. అక్కడి ప్రజలు అకాల మరణాన్ని
సరైన వైద్యం లేక, దవాఖానాలు అందుబాటులో లేక హైదరాబాద్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడ్డారు. అయితే అక్కడి ప్రభుత్వం కూడా చేసేదేమీ లేక చేతులెత్తేసింది. దీంతో భయాందోళనలకు గురైన ప్రజలు ఇకపైన దేవుడే దిక్కు అని గట్టిగా నమ్మారు. అయితే ఇక్కడున్న ప్రజలకు తెలియదు, ఎక్కడో వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉజ్జయిని నుంచే ఈ మహమ్మారి అనే ప్లేగు వ్యాధికి సమాధానం దొరుకుతుందని. హైదరాబాద్ నుండి ఉజ్జయినిలో డ్యూటీ చేయడానికి వెళ్ళిన సైనికులకు ఇక్కడ హైదరాబాద్లో జరుగుతున్న విషయాలన్నీ తెలిసి చాలా బాధపడ్డారు. అయితే ఆ సైనికులు ఏం చేయాలో తెలియక ఉజ్జయినిలోని అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అమ్మ దగ్గర ప్రార్థించారు. అమ్మ, మా ఈ హైదరాబాద్ని కాపాడు, ఈ ప్లేగు వ్యాధి అనే మహమ్మారిని ఈ హైదరాబాద్ నుంచి తరిమేయి తల్లి, నీకు ప్రతి సంవత్సరం బోనం చేస్తాము అని వేడుకున్నారు. సైనికులు వేడుకున్నారో లేదో కొద్ది కొద్దిగా హైదరాబాద్లో ప్లేగు వ్యాధి తగ్గుముఖం పట్టడం జరిగింది. మరణాల సంఖ్య కూడా చాలా వరకు తగ్గిపోయింది. మళ్ళా హైదరాబాద్ ఎప్పట్లాగానే మామూలు పరిస్థితికి వచ్చింది. అయితే ఈ విషయం తెలుసుకున్న సైనికులు ఎలాగూ అమ్మవారికి మాటిచ్చాం కదా అని డ్యూటీని ముగించేసుకొని సెలవుల మీద సికింద్రాబాద్కు వస్తారు. అయితే అప్పట్లో ఆ సైనికులకు నాయకత్వం వహించిన సూరారి పెద్దయ్య అనే ఆధ్వర్యంలో ఒక చెక్క బొమ్మతో చేసిన ఉజ్జయిని అమ్మవారి బొమ్మను తీసుకొని హైదరాబాద్కు వచ్చారు. అయితే సికింద్రాబాద్లో ఆ ఉజ్జయిని అమ్మవారి విగ్రహాన్ని స్థాపించి గుడి కట్టి అమ్మకు మొదటిసారిగా బోనం చెల్లించారు. ఆ బోనమే చరిత్రలో మొట్టమొదటిసారిగా అమ్మవారికి నివేదించిన బోనం.
ఇక బోనం అంటే ఏందో తెలుసుకుందాం. బోనం అంటే భోజనం. మనం ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నివేదిస్తున్న నివేదన అన్నట్టు. ఈ బోనంలో ఏముంటుందంటే బియ్యము, పాలు, బెల్లంతో చేసిన పరమాన్నము ఉంటుంది. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇకపోతే అలంకరణ విషయానికి వస్తే మట్టితో చేసిన కుండకు పసుపుని పూస్తారు. పసుపు యాంటీబయాటిక్ అని మనందరికీ తెలుసు. అట్లనే వేపాకులతో బోనం చుట్టూ దండలు కడతారు. వేపాకు అనేది మంచి మెడిసిన్, అది కూడా మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ బోనం మీద ఒక చిన్న దీపం పెట్టి మన అజ్ఞానాన్ని, మన జీవితంలో ఉన్న చీకట్లను తొలగించి వెలుగును ప్రసాదిస్తుందని మన నమ్మకం. ఈ బోనాన్ని కూడా ఆడవాళ్ళే ఎత్తుకుంటారు. ఎందుకంటే శక్తికి మరో రూపమే ఆడవాళ్ళు కాబట్టి ఈ బోనాలను ఆడవాళ్ళే ఎత్తుకుంటారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగను ఎంతో అంగరంగ వైభవంగా చేసుకుంటారు. అప్పట్లో కొంతమందితో మొదలైన ఈ బోనాల పండుగ ఇప్పుడు కొన్ని లక్షల మందికి పండగలా మారింది. అంత గొప్ప చరిత్ర కలిగినదే ఈ బోనాల పండుగ. ఇది ఈ బోనాల పండుగకు ఉన్న చరిత్ర. ఇంత గొప్ప చరిత్ర ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణకు రాష్ట్రీయ పండుగగా బోనాల పండుగను ఎంపిక చేశారు. వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఉంటాను, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్తే. శ్రీమాత్రే నమః.